బీజేపీ బైక్ ర్యాలీతో దద్దరిల్లిన ద్రోణాచలమనే డోన్ పట్టణం. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో కేంద్రంలో నరేంద్ర మోడీ నేతృత్వంలో బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాల సుపరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా డోన్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సందు వెంకటరమణ, బీజేపీ సీనియర్ నాయకుడు ఆర్మీ రామయ్యల ఆధ్వర్యంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు అభిరుచి మధు, మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డిలు ముఖ్య అతిథులుగా వందలాది మందితో బీజేపీ చేసిన బైక్ ర్యాలీతో ఊగిపోయి కాషాయమయమైన డోన్ పట్టణం.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
ముఖ్య నాయకులను ఆహ్వానించి జిల్లా పార్టీ కార్యాలయంలో రమణ గారిని, హేమసుందర్ రెడ్డి గారిని, ముఖ్యులను బద్రి సుధాకర్ గారిని, ఒక నలుగురు ఐదుగురిని ఆహ్వానించి కార్యక్రమం చేయాలి, కొంచెం ఐకమత్యంగా మంచి కార్యక్రమం చేయాలని పిలుపు ఇవ్వడం, వెంటనే కార్యక్రమానికి ఏర్పాట్లు చేయడం చాలా సంతోషం. డోన్ పార్టీ కార్యక్రమం అంటే చాలా ఆనందంగా ఉంటుంది నాకు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రాయలసీమ కన్వీనర్గా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే పెద్దలు రామచంద్రారెడ్డి అన్న గారికి, వేదిక మీద ఉన్న
గ్రామాలకు వెళ్తే రోడ్లు మనవి, మురికి కాలువలు మనవి, వీధి లైట్లు మనవి, మరుగుదొడ్లు మనవి, వారు ఉంటున్న నివాస గృహాలు మనవి, వారికి ఇస్తున్న సంక్షేమం మనది. మరి మనం ఎక్కడంటే ప్రపంచంలోనే అంత గొప్ప విపత్తు కరోనా లాంటి విపత్తులోనే మనం ఉచిత టీకాలు ఇచ్చే స్థితికి వచ్చాం. అదే భారతీయ జనతా పార్టీ ఆ సమయంలో పాలనలో లేకపోతే, కాంగ్రెస్ పార్టీ కనుక ఉండి ఉంటే మన దేశ జనాభా 50% కరోనాలోనే కరిగిపోయి ఉండేది. మరి అటువంటి నరేంద్ర మోదీ గారు అటువంటి వ్యాక్సిన్ మనకు ఉచితంగా ఇవ్వడమే కాదు, మనకే కాదు, నిత్యం మనతో దాయాది దేశమైన మన చెడును కోరుకుంటున్న శత్రు దేశానికి కూడా విపత్తు సమయంలో అవి చూడకూడదని చెప్పి వారిని కూడా కాపాడిన యుగ పురుషుడు నరేంద్ర మోదీ గారని చెప్పుకోవచ్చు. కాబట్టి మనం మన దగ్గర ఉన్న కరపత్రాలు, మనం చేసిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రజలకు చేరేలాగా స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ ఒకటి పార్టీ ఇచ్చింది. మరి ఆ స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ అంటే ఎక్కడ కూడా ఎవరేం శ్రమ చేయకుండా మీరు ఒక టీ తాగడానికి వెళ్తే టీ స్టాల్ దగ్గర ఒక్కొక్కరు బాధ్యత ఇచ్చిన వాళ్ళు, కార్యకర్తగా కండువా వేసుకున్న వాళ్ళు కూడా తప్పనిసరిగా పార్టీ పథకాలు వివరించి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ మీరు భారతీయ జనతా పార్టీ సత్తా స్థానిక సంస్థల ఎన్నికల్లో చాటాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఆ కార్యక్రమం మీద వచ్చేటువంటి పెద్దలు రామచంద్రారెడ్డి అన్న గారు వివరిస్తారు పథకాల గురించి. 11 సంవత్సరాలు మోదీ గారి కాలం పరిపాలనలో అభివృద్ధి, సంక్షేమం, సమపాలనలో ఎలా జరిగిందో వారు లోతుగా విశ్లేషణ వివరిస్తారు. అందరూ కూడా ఇది విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే జిల్లా అధ్యక్షులు, నంద్యాల జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు గారికి, రెండు సభలు ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశించినారు మన జిల్లా అధ్యక్షులు. ఆ సందర్భంగా మనము ఈ కార్యక్రమం మన డోన్ పట్టణంలో సమైక్య ఆంధ్ర కట్ట నుంచి బైక్ ర్యాలీతో, వారు ఎంతో ఓపికతో బైక్ ర్యాలీతో నిర్వహించి మన ముందుకు వచ్చేసినారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు.
నా పేరు కమలేష్. నేను ఈరోజు బీజేపీ పార్టీలో చేరినాను. నాకు పార్టీ వాళ్ళంతా సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు.